హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు గాంధీ జయంతి కాబట్టి పిల్లలకి కొంచెం ఎంతో కొంత నేర్పించాలి కాబట్టి ఆయన గురించి మన బేబీ కేర్ అవ్వచ్చు, ప్లే స్కూల్ అవ్వచ్చు, 2-3 ఇయర్స్ పిల్లలు అయ్యి ఉండొచ్చు, బట్ మినిమం వాల్యూస్ అనేది తెలియజెప్పాలి. సో దానికోసం అయితే చిన్నగా అయితే ప్లాన్ చేసి కొంచెం చైర్లో ఫోటో పెట్టి అయితే అయింది ఏదో ఒకటి సెలబ్రేట్ చేద్దామని అయితే అనుకున్నాను అనమాట. సో దానికి తగ్గ అరేంజ్మెంట్ అయితే ఏదో చేసుకుంటూ ఉన్నాను. వాళ్ళైతే ఆడుకుంటూ ఉన్నారు పక్కన. సో ఒక చిన్న పాపనైతే గాంధీ తాతలు అయితే చేశాను. ఆవిడ అష్ట కష్టాలు పడుతుంది ఆ గెటప్లో ఉండటానికి, చాలా ముద్దు ముద్దుగా. సో ఇంకా పిల్లలకైతే చెప్పి నమస్తే అయితే చేయించాను గాంధీ తాత గురించి అయితే చెప్పి. సో అందరూ అయితే నమస్తే చేసుకుంటున్నారు. నెక్స్ట్ అలానే ఈశ్వర్ అయినా అల్లా అయినా జీసస్ అయినా భగవంతుడు ఎవరైనా ఒకటే కాబట్టి వాళ్ళ ప్రే అయితే వాళ్ళ ముగ్గురిని పెట్టి అలా ప్రే చేపిస్తున్నాను.
ఈశ్వర్ అల్లా తేరే నామ్.
ఎవరైనా ఒకటే అనేది మన సారాంశం, గాంధీ తాత ఆలోచన విధానం కూడా అదే.
జీసస్ అయినా అల్లా అయినా.
సో పిల్లల కోసం అయితే కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాను. సో అవి కూడా తాత ఫోటో దగ్గర పెట్టి వాళ్ళ ప్రోగ్రామ్ అయితే అంతా అయిపోయిందని అర్థమైంది. సో వాటి కోసం అయితే వచ్చేసేసారు. వాళ్ళకి కావాల్సినవి అయితే వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయి కామ్గా అయితే కూర్చుని తింటున్నారు. సో నాకైతే తలప్రాణం తోక్కొచ్చింది. చేసింది 2 minutes 5 minutes కావచ్చు, కానీ ఆ పిల్లని రెడీ చేయటం కావచ్చు, వాళ్ళని ఒక సిస్టమేటిక్గా, ఎందుకంటే వాళ్ళు చిన్న ఏజ్ లిమిట్ లేని వాళ్ళు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కోలా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో నాకైతే నీరసం వచ్చింది. వాళ్ళు తింటూ సైలెంట్గా కూర్చున్నారు. అన్నీ షేర్ చేసుకున్నట్టే మీకు షేర్ చేస్తున్నాను. Thank you for watching.